స్వాగతం విద్యాశాఖ మంత్రి లేడు టీచర్స్ ఏం చేసినా అడిగే నాదుడే లేడు గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళ ప్రిన్సిపల్ హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ ఆసంఘిక కార్యకలాపాలకు పాల్పడుతోంది బీర్లు తాగుతోంది సూర్యపేట బాలం సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రేళ్ళు గదులో ప్రిన్సిపల్ శైలజ మరియు అసంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థులను కూడా చూడకుండా అతమను కొడుతోందని తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలముల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచో కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి కోటకు ఉంది ఆమె ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద దగ్గ పడుతుంది అంటే నైట్ టైం లో మా మీద దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడే సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసి పెట్టిన సిస్టం దొరికినాయి వీర్ బాటిల్ రూమ్ సీల్ చేసిన సార్ మీరు ఎన్నడు నైట్ ఏ సార్ నిన్న నైట్ జరిగింది నైట్ అసలు పడుకోలే సార్ ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలే ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నారు సార్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ చేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ట్రస్టేండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు ఇది చాలా మంది రాశారు చాలా మేడం పడే స్టూడెంట్స్ కానీ అసలు ఏం ఏం పని అసలు ఎందుకు వెళ్తారు ఆమె మేడం పడమారు లేకుండా ఆమె ఆశాయి రూమ్ ఓపెన్ చేస్తారు